నీ ప్రార్థనలో నీకు తెలియని ధైర్యం సమాధానం కలుగుతుంది. నీ ప్రార్థనలో నీకు తెలియని ధైర్యం సమాధానం కలుగుతుంది. మనం ఎన్నో విషయాలలో ఈ లోకంలో మన సమస్యలను ప్రతిరోజు ప్రతిరోజు మన జీవితంలో వెళ్తూ ఉండగా, కొనసాగిస్తూ ఉండగా, సాగిపోతూ ఉండగా ఎన్నో విషయాలు అధైర్యపడుతూ ఉంటాం, ఎన్నో విషయాల్లో సమాధానాన్ని కోల్పోతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నారో తెలుసా? ఈరోజు మనతో, నాతో, నీతో, మనతో దేవుడు ఏం చెప్తున్నారు తెలుసా? నువ్వు నిజంగా నీ ప్రార్థనలో శక్తి ఉందని గ్రహించి ప్రార్థన చేయగలిగితే నీకు దేవుడు ధైర్యాన్ని, ఆయన యొక్క ధైర్యాన్ని, ఆయన యొక్క సమాధానాన్ని నీలో ఉంచుతానని దేవుడు చెప్తున్నారు. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము మనం చూచినట్లయితే అక్కడ యాకోబు గురించి ప్రస్తావించబడింది. అప్పటికి ఆ యొక్క అధ్యాయంలో యాకోబు యొక్క స్థితి ఏమిటంటే, ఇరవై సంవత్సరాలు అన్నని మోసం చేసి నాన్నవారు ఉన్నా కూడా, అక్కడ తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, సహోదరుడు ఉన్నారు, నాన్నవారు ఉన్నా కూడా ఇరవై సంవత్సరాలు ఒక మామయ్య దగ్గర ఒక సేవకుడిగా పనిచేశాడు. ఇరవై సంవత్సరాలు పదిసార్లు అతని జీతం మార్చబడింది. ఆ ముప్పై రెండో అధ్యాయంలో అతడు అక్కడి నుంచి బయలుదేరి ఎలా అయినా నేను మా అన్నయ్యని కలుసుకోవాలి, కానీ ఆ యొక్క తన యొక్క కుమారులను, తన యొక్క భార్యలను, తన యొక్క సంపదను అంతటిని తీసుకొని బయలుదేరడం ప్రారంభించాడు. ఆ బయలుదేరిన తర్వాత ఏం జరిగిందంటే అండి, ఆ యొక్క గుంపుల్ని రెండు గుంపులుగా రెండు భాగాలుగా చేసి వారందరినీ పంపించేశారు. పంపించిన తర్వాత ఒక్కడే మిగిలిపోయాడు యాకోబు. ఒక్కడే మిగిలిపోయి ప్రార్థన దేవుడితో ఆ రాత్రి పెనుగులాడుతున్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటున్నాడు అంటే, నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను పోనీయను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను విడిచిపెట్టను. పెనుగులాడుతున్నాడు. అతనిలో ఎంతో భయము, తన యొక్క అన్నయ్య యొక్క జ్యేష్ఠత్వాన్ని నేను మోసగించి నేను తీసుకున్నానే, అన్నయ్య ఎక్కడ చంపివేస్తాడో అని పారిపోయి ఈ యొక్క హారాను దేశానికి వచ్చానే అని తనకి ఎంతగానో తెలియని భయము, సమాధానం లేని స్థితి. నాకు తెలిసి ఆ ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు గుర్తొచ్చినా చాలా భయం వేసి ఉంటుందండి యాకోబుకి. వారు అన్నయ్య గురించి ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా, అయ్యో ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా చాలా భయం వేసి ఉంటుంది. ఎంతో సమాధానం లేకుండా గడిపుంటాడు. కన్నీళ్ళు కన్నీళ్ళే ఇంకా అయ్యో ఏమవుతుంది, వణికిపోయే స్థితిలో ఉన్నాడేమో. కానీ ఆ విధంగా పెనుగులాడిన తర్వాత తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత యాకోబు అతని యొక్క అతని యొక్క ఏశావు రావడం చూశాడు. అతని యొక్క సహోదరుడు అన్న అయిన ఏశావు రావడం చూసినప్పుడు అతని దగ్గరకు వెళ్తూనే ఏడు సార్లు యాకోబు ధైర్యం వచ్చింది, సమాధానం వచ్చింది. ఏడు సార్లు యాకోబు అతనికి నమస్కరించారు. వెంటనే ఏశావు మాన హృదయాన్ని దేవుడు మార్చేసి ఏం చేశారో తెలుసా అండి? వెంటనే తమ్ముణ్ణి కౌగలించుకొని ఏ ఇద్దరు ఎలుగెత్తి ఏడ్చారని ఉంది. కానీ యాకోబు ఒక మాట అంటాడండి. ఒక వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని, నీ కటాక్షము నా మీద ఉన్నది.
దేవుని ముఖం చూసినట్లు నేను నీ ముఖం చూసా. దేవుళ్ళో ఎంత సమాధానం ఉందో, ఎంత ధైర్యం ఉందో, ఎంత క్షమాపణ ఉందో ఆ ముఖము నేను నీ ముఖము నుండి చూశాను, కాబట్టి నీ కటాక్షం నా మీద ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి ఆ యొక్క రాత్రి పెనుగులాడకపోతే, ఇరవై సంవత్సరాల నుంచి పడుతున్న భయాన్ని, ఇరవై సంవత్సరాల నుంచి అసమాధానంతో ఉన్న స్థితి ఆ రాత్రితో పోయి నీ ముఖం, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము ఉందని ఏశావుతో చెప్పి వారిద్దరూ కలిసిపోయారు. చూసారండి, ప్రార్థనలో ఎంత శక్తి ఉందో. మనం ఎన్నో విషయాల్లో భయపడుతూ ఉంటాం కదా. యాకోబు కూడా ఇరవై సంవత్సరాల నుంచి భయపడతా ఉన్నాడండి. ఇరవై సంవత్సరాల నుంచి అయ్యో ఏం జరుగుతుంది, నేను అక్కడికి వెళ్ళగలనా, నేను మరలా మా యొక్క సహోదరుని చూడగలనా, మా యొక్క సహోదరుడిని చూడగలనా, నా యొక్క దేశంలో నా యొక్క బంధువుల దగ్గర నేను నివసించగలనా అని ప్రతిసారి తనకు తాను ప్రశ్నించుకున్నాడేమో. కానీ ఆ రాత్రి దేవుడితో పెనుగులాడడం వల్ల ఆ యొక్క స్థలమునకు దేవుడిని నేను ముఖాముఖిగా చూశానని పెనుఏలు అని ఆ యొక్క స్థలానికి పేరు పెట్టాడు. తరువాత దేవుని ముఖం చూసినట్లు నీ ముఖం ఉందని ఆ యొక్క అన్నయ్యతో అన్నారు. చూసారండి, తను ప్రార్థించడం వల్ల, దేవుడి శక్తిని ఆయన పొందుకోవడం వల్ల, దేవుడి యొక్క ధైర్యము, ఆయ ఆయన యొక్క సమాధానము ఆయనలో ఉంది. కాబట్టి ఇరవై సంవత్సరాలుగా లేని ధైర్యము, ఇరవై సంవత్సరాలుగా పొందుకోలేని సమాధానము తను పొందుకొని ఏశావును ఎదుర్కోవడానికి ఆ ధైర్యము సమాధానము ఉపయోగపడిందండి. చూసారండి, మన యొక్క ప్రార్థనలో దేవుడు ఇంత గొప్ప శక్తిని ఉంచారు. ఏ విషయం మీద నువ్వు అధైర్యపడుతున్నావు, ఏ విషయం గురించి సమాధానం లేకుండా ఉన్నావు, నిజంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే, నిజంగా ప్రభా నాకు ధైర్యం సరిపోవట్లేదయ్యా, సమాధానం కుదరట్లేదు ప్రభా అని నువ్వు మోకరించి దేవుణ్ణి అడగగలిగితే నీలో ధైర్యము సమాధానము దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తారు. మన